నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్నవారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి. ఈ ప్రాపర్టీ వచ్చి 80 అడుగులు మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి. ఎర్ర నేల, సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ ఇండస్ట్రీ పరంగా కానీ, ఇటు కమర్షియల్ పరంగా కానీ, ఇటు అగ్రికల్చర్ పరంగా కానీ యూజ్ఫుల్ అండి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో. పక్కన కూడా ఒక మంచి ఫ్యాక్టరీ ఒకటి ఉంది.
దోశ చేసుకుంటున్నా.
ఇది టోటల్గా 12 ఎకరాల 50 సెంట్లు అండి. ఇది టోటల్గా 12 ఎకరాల 50 సెంట్లు. ఈ ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 16 లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వింజమూరు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము ఆత్మకూరు టు వింజమూరు మెయిన్ రోడ్కే వస్తుందండి. ఇది నేషనల్ హైవే NH 67 నుంచి కేవలం ఒక 12 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. వింజమూరు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలంలోకి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను చుట్టూ ఫినిషింగ్ అయితే ఉంది కానీ కొంచెం పాడైపోయిందండి, మనం బాగా చేసుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికి 2 మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2.5 ఇంచు వాటర్ వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.